Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. World famous Hyderabadi dum biryani అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఈ టేస్టీ బిర్యానీని ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా నేను చెప్పే కొలతలు టిప్స్తో కరెక్ట్గా చేసినట్టయితే పర్ఫెక్ట్ హైదరాబాదీ dum biryani ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం బిర్యానీ చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా చేసుకోవచ్చండి, ఏ మాత్రం టెన్షన్ లేకుండా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి కంపల్సరీ. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ చెక్ చేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు chicken biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నెని తీసుకోవాలండి. అంటే మనకు చికెన్ రైస్ ఉడికేంత బిర్యానీ బౌల్ తీసుకోవాలి. మందంగా ఉండాలి గిన్నె. దానిలోకి 2 కప్పుల పెరుగు, అంటే హాఫ్ కేజీ పెరుగు కొంచెం ఎక్కువనే పడుతుందండి. 3 టేబుల్ స్పూన్ల కారము, 3 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టీ స్పూన్ల నుంచి 3 టీ స్పూన్ల వరకు పసుపు, 15 నుంచి 20 పచ్చిమిర్చితో చేసిన పచ్చిమిర్చి పేస్ట్, లెమన్ సైజుని బట్టి 3 నుంచి 4 లెమన్స్తో చేసిన జ్యూస్. ఈ నిమ్మరసం వేసుకొని ఒక ఇంచు ఇంచున్నర దాల్చిన చెక్క, రాతి పువ్వు, 4 ఇలాచి, 6-7 లవంగాలు, 1 టీ స్పూన్ సాజీరా, ఒక మరాఠీ మొగ్గ, 1 స్టార్ ఫ్లవర్, 1 జాపత్రి, ఒక కప్పుకి కొత్తిమీర, ఒక కప్పుకి పుదీనా, 1 టీ స్పూన్ మిరియాలు, 15 నుంచి 20 మిరియాలు సరిపోతాయి. ఒక కప్పుకి బ్రౌన్ ఆనియన్స్ అండి, లేదంటే 2 గుప్పులులాగా వేసుకోండి సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా మసాలా అంతా కలిసేలాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా మసాలా పడుతుంది. నేను 1.5 కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికి ఒక 2 కప్పులు అయితే కరెక్ట్ సరిపోతుందండి. పెరుగు మరీ పుల్లగా లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా తయారవ్వాలి. తర్వాత ఉప్పు, నిమ్మకాయ వేసి హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న చికెన్ని తీసి దీంట్లో వేసుకోవాలి. ఆ వాటర్ పడకుండా వేసుకోవాలండి. ఇలా లెమన్ అండ్ సాల్ట్ కలిపి పక్కకు పెట్టినట్టయితే నీచు వాసన పోతుంది. అంతేకాకుండా ముక్క కూడా గట్టిపడి మంచిగా తయారవుతుంది. ఆ ముక్కల్ని దీంట్లో వేసుకొని ప్రతి ముక్కకి మసాలా బాగా పట్టేలాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. మనం ఎంతసేపు కలిపితే అంత బాగా పీస్కి బాగా పడుతుందండి. ప్రతి పీస్ని ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 150 గ్రాముల నుంచి 200 గ్రాముల ఆయిల్ పడుతుందండి. కొలతలా చెప్పాలనుకుంటే హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ అంతా మసాలాలో పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. అలానే ముక్క ముక్కకి అతుక్కోకుండా బాగా ఉంటుంది పొడి పొడిగా.
ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పీసెస్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 2 గంటల నుంచి 3 గంటల వరకు ఇలా పక్కకు పెట్టుకోవాలి. మీరు నైట్లో కలిపెట్టుకుంటే ఇంకా బెటర్ అండి. టైం లేని వాళ్ళు 1 అవర్ అయినా పక్కకు పెట్టుకోండి. తర్వాత రైస్ తీసుకుందాము. నేను 1.5 kg చికెన్కి 1.5 kg rice తీసుకున్నాను. ఈ గ్లాస్తో 5 గ్లాసులు 1.5 kg అయిందండి. ఈ రైస్ని 2 సార్లు వాష్ చేసుకుని ఇలా వాటర్ వేసుకుని పక్కకు పెట్టుకోవాలి. బియ్యాన్ని ఖచ్చితంగా ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. బాగా నానాల్సిన పని లేదు. మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు అరగంట నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్కి 3 గ్లాసుల చొప్పున వాటర్ తీసుకొని ఓల్ గరం మసాలాని వేసుకోవాలి. 2 టీ స్పూన్ల సాజీరా, 2 మరాఠీ మొగ్గలు, కొంచెం జాజికాయ పొడి, 1-1.5 ఇంచుల దాల్చిన చెక్క, 1 స్టార్ ఫ్లవర్, కొంచెము రాతి పువ్వు, 5-6 ఇలాచి, 1 నల్ల ఇలాచి, 10-12 లవంగాలు, చిన్న సైజులో ఉన్నవి 4 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొన్ని రోజ్ పెటల్స్ వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత మూత పెట్టుకొని వాటర్ మొత్తం రోలింగ్ బాయిల్ అయ్యేదాకా బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ ఎసరు వచ్చేసింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ బియ్యాన్ని అరగంట అయినా ఖచ్చితంగా నాననివ్వాలండి. మరీ ఎక్కువ నానాల్సిన పని లేదు. వాటర్ పడకుండా రైస్ అంతా ఇందులో వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. రైస్ వేయడానికి ముందు వాటర్ని ఒకసారి టెస్ట్ చేసుకోండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. వాటర్ కొంచెం ఉప్పుగా ఉంటేనే రైస్కి కరెక్ట్గా సాల్ట్ పడుతుందండి. మూత పెట్టుకొని ఇలా హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు రైస్ కుక్ అయిపోయింది. 70% కుక్ అవ్వగానే ఒక లేయర్లో మనం చికెన్ పైన వేసేసుకోవాలి. ఇలా వేళ్ళతో మధ్యలో విరిచినట్టయితే ఇలా ఈజీగా విరిగిపోయేలాగా ఉండాలి రైస్. ఇప్పుడు ఒక్కొక్క లేయర్ లాగా మనం చికెన్ పైన వేసుకోవాలి. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ పైన ఇలా లేయర్స్ లేయర్స్ లాగా రైస్ని వేసుకోవాలి. 70% 80% అలా కుక్ అయ్యేటట్టు, అంటే ఇలా రైస్ ఒక లేయర్లా వేసినాక ఒక నిమిషం నుంచి 2 నిమిషాలు ఆగి ఉడికనిచ్చిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. మరి రైస్ మెత్తగా ఉడికినట్టయితే ఇక్కడే మనం బిర్యానీ అయిన తర్వాత ముద్ద ముద్దగా అవుతుందండి. పలుకు పలుకుగా ఉండగానే వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత మీకు నచ్చితే ఫుడ్ కలర్స్ వేసుకోండి, లేదంటే సాఫ్రాన్ మిల్క్ వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలరు, కొంచెం సాఫ్రాన్ మిల్క్ వేసాను. పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఉన్నవాళ్ళు వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. నెయ్యి వేస్తేనే బిర్యానీకి ఆ ఫ్లేవర్ వస్తుందండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండిని కాస్త లూజ్గా తడుపుకొని ఇలా గిన్నె పైన కొంచెం మూతకు పెట్టి సీల్ చేసినట్టయితే లోపల నుంచి స్టీమ్ బయటకు వెళ్ళకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మూత కరెక్ట్గా ఉండి పైన బరువు పెట్టినా సరిపోతుందండి. లేదంటే సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, దాంతో కూడా క్లోజ్ చేసుకొని పైన కొంచెం హెవీ వెయిట్ పెట్టినట్టయితే కరెక్ట్గా ఉంటుంది.
చూడండి, నేను మొత్తం కంప్లీట్గా పెట్టేశాను. ఇలా మూత పెట్టి గట్టిగా ప్రెస్ చేసినట్టయితే పిండి గట్టిగా అతుక్కుపోతుంది. గ్యాప్స్ ఏం లేకుండా లోపల నుంచి స్టీమ్ బయటికి రాకుండా మంచిగా సీల్ అవుతుంది. ఇలా పెట్టి పైనుంచి మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న ఉన్నాయి కదండి వాటర్, ఆ బౌల్ పెడితే సరిపోతుంది. అది పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ పైన మందంగా ఉన్న ఒక పేనం పెట్టి దానిపైన ఈ గిన్నె పెట్టుకోవాలి. అప్పుడు 20 to 25 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. biryani కంప్లీట్గా ఉడికిన తర్వాత వెంటనే తీయకూడదండి. ఒక 10-15 నిమిషాలు అలా పక్కకు పెట్టినట్టయితే లోపల దమ్ పర్ఫెక్ట్గా పడుతుంది. ఇప్పుడు ఈ సీల్ ఇలా ఓపెన్ చేసుకుని చాక్తో ఇలా కట్ చేసినట్టయితే ఈజీగా ఓపెన్ అవుతుందండి. టేస్టీ dum biryani రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా స్పూన్తో తీసినప్పుడు ఇలా పొడి పొడిలాడుతూ వస్తేనే biryani పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ముద్ద ముద్దగా అయితే ఆ biryani అస్సలు బాగోదు. పువ్వుల్లా ఇలా రైస్ పొడి పొడిలాడుతూ ఉంటేనే చాలా బాగుంటుందండి. మనం మసాలా కలిపేటప్పుడు కానీ రైస్ని ఉడికించినప్పుడు కరెక్ట్ టైంలో కనుక తీయనట్టయినా కూడా మనకి పొడి పొడిగా రాదండి. ఇది కరెక్ట్గా చూసుకున్నట్టయితే పొడి పొడిగా పువ్వుల్లాంటి biryani టేస్టీగా రెడీ అయిపోతుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నిజంగా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. మీరు కూడా ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో biryani చేసి చూడండి. పర్ఫెక్ట్ biryani ఇంట్లోనే ఈజీగా చేసుకో.
చేసుకోగలరు.
మార్నింగ్ టైం సరిపోదు అనుకుంటే నైటే కలిపి పెట్టుకోవచ్చండి. ఇంకా నైట్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఇంకా టెండర్గా చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలా ఒకసారి ట్రై చేయండి. నైటే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ లేవగానే మనం biryani చేసుకోవచ్చు, పెద్ద టైం కూడా పట్టదు. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత సూపర్గా ఉందో. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనం వేసిన ఉప్పు, కారాలు, మసాలాలు పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు తినే మసాలాను బట్టి వేసుకోవచ్చండి. ఇది మాత్రం మాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం టైం తీసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలమండి. దీనికి కాంబినేషన్గా ఆనియన్ కసాలన్, మిర్చి కసాలన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను వీడియో లెంత్ అవుతుందని అది పెట్టలేదు. ఇంకొక వీడియోలో ఆనియన్ కసాలన్ పెడతాను. యమ్మీ biryani ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి మీ ఫీడ్బ్యాక్ని. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉడికిందండి. మనం మసాలాలా కలుపుకోవడం వల్ల ముక్కకి బాగా పట్టాయి. మనం ఎంత మ్యారినేట్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని కాంబినేషన్గా నేను ఆనియన్ కసాలను చేశాను. biryani కాంబినేషన్గా ఇలా గ్రేవీ ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. దాని కాంబినేషన్గా ఎగ్, ఇలా ఆనియన్, లెమన్ పెట్టుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి biryani అంటే ఇష్టం? biryani ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడికింది. ఇలా వేళ్ళతోని ఇలా కదిలిస్తేనే ఊడిపోయేంత సాఫ్ట్గా ఉడికిందండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది మీకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.